Dayakar గారు, మీరే ఫస్ట్ రియాక్ట్ కావాలి ఇది, ఎందుకంటే చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న కేసు ఇప్పుడు గవర్నర్ దగ్గరికి వెళ్ళింది, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా దగ్గరికి కూడా వెళ్ళాలి అరవింద్ కుమార్ విచారణ అంటే, దానికి కూడా లేఖ రాసి ఉంటుంది మరి ప్రభుత్వం, తెలియదు. ఏంటి ఏం జరగబోతుంది? కేటీఆర్ రియాక్షన్ చూశారు, జేడీ గారు చెప్పిన అంశాలు చూశారు, ఇందులో ఏం జరుగుతుంది? ఈ కేసు రాజకీయ ప్రేరేపితం అంటే మీరేమంటారు?
యాహ్! ఇప్పుడు రాజకీయ ప్రేరేపితమైతే కోర్టులు, చట్టాలు, రాష్ట్రపతి, ర గవర్నర్ ఈ వ్యవస్థ అంతా గూడా ఊరికనే రాజకీయ ప్రేరేపితంగా చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఏం కాదు కదా వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఏది చెప్తే అది వినటానికి గవర్నర్ గారో, కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేయడానికి రాష్ట్రపతి గారో, ప్రధానమంత్రి గారో కూర్చోరు కదా! క్రైమ్ అక్కడ జరిగిందంటేనే ఎవరైనా దాని మీద రెస్పాండ్ అయితరు.
అదే అంటున్నాను, అంటే రాష్ట్రపతి గవర్నర్ నుంచి అనుమతి వస్తుంది అనుకుంటున్నారా?
విత్
దీనికి ప్రాసిక్యూషన్కి అనుమతి కోరుతూ లేఖలు రాశారు కాబట్టి వస్తుందా?
ఇప్పుడు అక్కడ క్రిమినల్ మిస్‌కండక్ట్ మీద ఏసీబీ చార్జ్ షీట్ ఏస్తున్నది. చార్జ్ షీట్ ఏసింది చదివిన తర్వాత క్రైమ్ కమిట్ అయిండ్రు అనంటే వాళ్ళు రెస్పాండ్ అయితరు. ప్రోయాక్టివ్‌గా ఉంటారా? లేకపోతే ఆహ్, నెగెటివ్‌గా ఉంటారా? లేకపోతే అసలు ఇది జరగనే జరగలేదంటారా? అనేది వాళ్ళ డిస్క్రిషన్. దాన్ని మనం చెప్పలేం. కానీ ఇక్కడ జరిగిన వాటిల్లో ఆర్‌బీఐ కూడా చెప్పింది కదా! విదేశీ మారక ద్రవ్యంకు సంబంధించి మనకే పది కోట్ల ఫైన్ ఏసిందది. విదేశాలకు తరలించేటప్పుడు ఏ విధంగా ఫెమా చట్టాన్ని ఉల్లంఘించి చేసిండ్రు, నేరుగా ఎలక్షన్ టైంలో, అది కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్న టైంలో చేయాల్సిన అంత ఆదరాబాదరా ఏంటి? రేపు మూడోది కే క్విడ్ కో ప్రో. ఆయన అదే గ్రీన్ కో ఆయన మళ్ళీ ఎందుకు తప్పించుకున్నాడు? మళ్ళీ వీళ్ళతో ఎట్లా అంటగాగుతున్నాడు? అది మనం ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఎందుకుంది థర్డ్ పార్టీకి అనుకున్న దాన్ని? కాబట్టి ఇవన్నీ కూడా అనాలోచితంగా చేసిన చర్యలుగా ప్రభుత్వం భ- భావించింది. ఇప్పుడు మీరు చూస్తున్నది చేసింది చాలా తక్కువ. అది కంటిన్యూ అయితే అది ఇనిషియల్గా ఏమో ఉంటాయి, అది దాన్ని ఇంకా అది ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్ల వరకు మనం పే చేయాల్సి వస్తుంది గవర్నమెంట్ ఖాతా నుంచి. ఒకసారి ఆలోచిస్తే అలాంటి క్రీడలు సెక్రటరేట్ చుట్టూ పెట్టి ప్రజలకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందంటే నవ్వుతారు. ఎట్లా మధ్యలో ట్రాఫిక్ జామ్ అయింది, ఏందో ఉంటది కదా, రోమ్ నగరం తగలబడుతుంటే ఆయన పోయి పిడీలు వాయించినట్టుగా హైదరాబాదు నడి సెంటర్ అది, ఖైరతాబాద్ అయినా లేకపోతే సెక్రటరేట్ అయినా లక్డికాపూల్ ఏరియా అయినా కూడా ఎంత ట్రాఫిక్ కష్టాలు ఉన్నాయో మనకు అంద ఏం ఎంటర్టైన్మెంట్ అది. కాబట్టి అది చేసే విధానంలో, చేసిన విధానంలో, దానికి వినియోగించిన పద్ధతుల్లో కూడా అవకతవకలే కాదు, అవినీతి జరిగిందనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఆ, నిర్ణయం తీసుకున్నది. ప్రభుత్వ గవర్నర్ గారు కూడా ప్రభుత్వంలో భాగమే కాబట్టి వారు కూడా దాని పట్ల డిఫరెంట్గా స్పందిస్తారని నేను అనుకోను. ఎవరైనా సరే అవినీతి జరిగిందంటే మంచిగా జరిగింది, చాలా బాగా చేశారు, ఇట్లా చేయడం మంచిది అని ఎవరు మెచ్చుకోరు కదా. కాబట్టి అవినీతి జరగకపోతే కూడా మనోడు అన్నట్టు లొట్టపీస్ కేసుకు అంత భయం ఎందుకు, దాని ముచ్చ ముచ్చటే లేదు.
Right right
కాబట్టి క్రైమ్ జరిగిన అంశాన్ని చాలా కేటగిరికల్గా ఏసీబీ కానీ ఇప్పుడు పిలిచి మూడు సార్లు అడిగినప్పుడు లై డిటెక్టరే అది. జస్ట్ లైక్ వాళ్ళకి లై డిటెక్టర్ అవసరమైతే, పాలిగ్రఫీ అవసరమైతే, ఇంకా నార్కో అనాలిసిస్ అవసరమైతే చేస్తారు తప్పితే అక్కడ దొరికి ఈజీగా అర్థమయ్యేదానికి ఎందుకు ఆయనకు లై డిటెక్టర్ పెట్టాలో నాకు అర్థం కాదు.
అంతే. రైట్. అంటే ఆయన ఆయన ఒక్కరికే కాదు, రేవంత్ రెడ్డి గారికి కూడా పెట్టాలని అడిగారు అనుకోండి, అది వేరు మళ్ళీ.
కాబట్టి మాట్లాడితే సరే ఆయనకు పెట్టేది ఉంటే ఆయనకు పెడతారు కానీ ఫస్ట్ ఈయన చూసుకోమని రాదు.
అదే. రైట్, ఒక్క నిమిషం దయాకర్ గారు, ఫైనల్గా మీరు చెప్పండి, అటు కేసీఆర్ పై, హరీష్ రావు పై కాళేశ్వరంని ఏ సిబిఐకి అప్పగించారు, ఇటు కేటీఆర్ పై ఏసీబీ ఇప్పుడు గవర్నర్ ఛార్జ్షీట్ దాఖలు చేయబోతుంది గవర్నర్ అనుమతి వస్తే, అటు కవిత మీద ఎలాగూ లిక్కర్ కేసు ఉంది, వాళ్ళంతా ఒకే పార్టీ ఒక ఫ్యామిలీ మెంబర్స్ మొన్నటి వరకు. ఏంటి అంటే ఆ రకంగా బీఆర్ఎస్ను టోటల్గా కొలాప్స్ చేయాలని, ఇలా కేసుల ద్వారా వాళ్ళని అణచివేయాలనే ప్రయత్నం ఏమైనా, అంటే రాజకీయ ప్రత్యర్థులను ఈ రకంగా చేసే ప్రయత్నం జరుగుతుందనే ఒక విమర్శకు ఏం చెప్తారు?
ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీలో ఎంతమంది మంత్రులు ఉన్నారు? పద్దెనిమిది మంది ఉన్నారు కదా.
అవును,
వీళ్ళ మీదనే ఎందుకు వస్తున్నది?
ఎందుకు అందరి మీద వచ్చాయి కదా, గంగుల కమలాకర్ మీద వచ్చింది, మల్లారెడ్డి గారి మీద వచ్చింది, అప్పుడు మంత్రి ఆయన కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి మీద వచ్చింది, అందరి మీద వస్తుంది కదా.
మరి వీళ్ళ వాళ్ళకి లేని కడుపు నొప్పి వీళ్ళకి ఎందుకు వచ్చింది? తప్పు చేస్తే కోర్టులు కూడా కాంగ్రెస్ పార్టీవా? ఇట్లా చట్టం మా చేతిలో ఉండొచ్చు కాక ఇలా న్యాయం ఎవరి చేతిలో ఉంది? న్యాయం న్యూట్రల్గా ఉంటుంది కదా, వాళ్ళకి ఎట్లాగా నమ్మకం ఉంది కదా, ఇంకా చర్చ ఎందుకు?
రైట్
వాళ్ళు స్క్వాష్ పిటిషన్ వేసుకోవచ్చు, వాళ్ళకున్న కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఉన్నాయి, వాళ్ళకు వ్యక్తిగతంగా కూడా ఎన్నో హక్కులు కలిగి ఉన్నారు. కాబట్టి తప్పులు చేసి తప్పించుకుంటామంటే కలవదు. తప్పులు చేయకపోతే ఎవరు కూడా ఎవరిని ఏం అన్నా కూడా అది ఎవరు బదనామవుతారు? ఉచితంగా లేకపోతే అనాలోచితంగా ప్రవర్తించిన ప్రభుత్వాన్ని నిందిస్తారు. మాకు అవసరమే లేదు. కక్ష సాధింపే అంటే చెప్పింది కదా మా ముఖ్యమంత్రి గారు, ఆయన అధికారంలోకి వచ్చిన మూడో రోజునే ముగ్గురిని లోపల పడేయచ్చు. అట్లా చేసినామా? కాబట్టి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఏ అంశాలు వాటికి ఎఫెక్ట్ అయితాయో వాటిని బట్టి మేము ఉంటాం తప్పితే ఇష్టానుసారంగా వ్యవహరించే తీరుకుంటే ఇరవై నెలల దానికి ఎందుకు పడుతుంది?
రైట్
చేయకపోతేనేమో అరెస్ట్ చేస్తలేదు అని అంటారు, చేస్తేనేమో రాజకీయ కక్ష సాధింపు అంటారు. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో సిట్ కానీ లేకపోతే ఏసీబీ కానీ చేస్తేనేమో అది కాంగ్రెస్కి అనుకూలంగా అంటారు, సిబిఐకి అప్పగిస్తేనేమో బీజేపీ కాంగ్రెస్ కలిసి చేస్తే చేస్తున్నాయి అంటారు.
రైట్.
మరి అట్లాంటప్పుడు తప్పెందుకు చేయాలి? ఇప్పుడు కాళేశ్వరం కుంగింది వాస్తవం కాదా? కాళేశ్వరంలో అవినీతి జరిగింది వాస్తవం కాదా? అయినా సరే దాన్ని నిరూపించడానికి ఎన్ని కష్టాలు పడాల్సి వస్తున్నది.
రైట్.
ఇలా ఈ ఫార్ములా రేస్ ఉన్నది. ఏం ఆర్బీఐ ఏమన్నా కాంగ్రెస్ పార్టీదా లేకపోతే తెలంగాణ ప్రభుత్వాందా? ఎందుకు తెలంగాణ ప్రభుత్వానికి పది కోట్లు ఫైన్ వేసింది? అంటే మనం ఎన్నికలు ఉన్నప్పుడు ఇష్టానుసారంగా ఖర్చు చేసుకోవచ్చు అన్నమాట ఈ లెక్కన చూస్తే.
రైట్.
కాబట్టి ఇవన్నీ కూడా ఏవైతే చట్టబద్ధమైన అంశాలు ఉన్నాయో వాటి పట్ల రేపు గవర్నర్ గారు ఎట్లా స్పందిస్తారు, రాష్ట్రపతి గారు ఎట్లా స్పందిస్తారు, కోర్టులు ఎట్లా స్పందిస్తాయి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
Right. చూడాలి. రైట్.
కాబట్టి ఇదేదో మేం చేసే యాక్టివిజంగా ప్రచారం చేయడంలో వల్ల వచ్చే లాభం ఏం లేదు.
రైట్.